హాయ్ అండి, welcome to my channel Varalakshmi Mandadi vlogs. ఈరోజు ఆవకాయ పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అది కూడా నెల్లూరు స్టైల్లో. ముందుగా మామిడికాయలను తెచ్చుకున్నప్పుడు వాటిని ఉప్పు నీళ్ళలో వేసుకొని ఒక నైట్ అంతా నాననివ్వాలి. అలా నాననిస్తే ముక్క గట్టి పడుతుంది, కాయలు కూడా ఎక్కువ కాలం, పచ్చడి కూడా ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. అలా ఒక నైట్ అంతా నాననిచ్చిన తర్వాత ఉదయాన్నే తీసుకొని తుడుచుకొని ఆరనివ్వాలి. అవి పూర్తిగా ఆరిన తర్వాత ముక్కలు కొట్టించుకోవాలి. ముక్కలు కొట్టించుకొని అందులో జీడి ఒకటి వైట్ షీట్ లాంటిది వస్తుంది కదా, అది తీసుకొని మళ్ళీ క్లాత్ తోటి, వైట్ క్లాత్ తోటి, మెత్తటి క్లాత్ తోటి తుడుచుకోవాలండి. తుడుచుకొని బాగా ఆరనివ్వాలి. అలా ఆరనించుకున్న తర్వాత ముందుగా ముక్కల్ని ఏదైనా ఒక సైజు గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఏ గిన్నె అయినా, చిన్నదైనా పెద్దదైనా ఏ గిన్నె అయినా ఒక గిన్నె తీసుకొని మీ ముక్కలకి సరిపడినంత ఒక గిన్నె తీసుకొని 4 గిన్నెలకి మామిడికాయలు తీసుకోవాలి. 4 గిన్నెలు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇవైతే నాలుగు గిన్నెలు ఉన్నాయండి. 4 గిన్నెలు తీసుకుంటే అందులోకి ఆయిల్ ముందుగా ఒక గిన్నె వేసుకోవాలి. వేసుకొని ముక్కల్లో వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అది ముక్కల్లో కలుపుకొని పెట్టుకుంటే కొంచెంసేపు నాననిస్తే ముక్క అనేది గట్టిగా ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఆ ఆయిల్ అంతా ముక్కకు పడుతుంది, గట్టిగా మెత్తగా కాకుండా ముక్క గట్టిగా ఉంటుంది. అలా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో మన మామిడికాయలు ఏ గిన్నెతో అయితే వేసుకున్నామో 4 గిన్నెలు మామిడికాయలు అయితే ఒక గిన్నె కారం, ఒక గిన్నె కొంచెం ఒక 4 టీ స్పూన్లు 4 స్పూన్లు అట్లా తగ్గించి ఆవాల పిండి, ఆవాలను కూడా ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఉప్పు అయితే కొంచెం తగ్గించే వేసుకోవాలి. మళ్ళీ తక్కువ అయితే మూడో రోజు కలుపుకోవచ్చండి. ఉప్పు అయితే ఒక ఇంచు తగ్గించి, ఒక గిన్నెకి ఇంచు తగ్గించి వేసుకోవాలి. వేసుకొని అందులో 4-5 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. ఒక హాఫ్ గిన్నె వెల్లుల్లి వేసుకొని ఆ మిక్చర్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ముక్కల్లో, మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పక్కన పెట్టుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకున్న కారంని కలుపుకొని ముక్కల్ని పక్కన పెట్టుకుంటూ ఉండాలండి. అలా అయితే మొత్తం అన్ని ముక్కలకి ఉప్పు, కారం, నూనె అన్నీ సమానంగా పడుతుంది. అలా కొంచెం కొంచెం కలుపుకుంటూ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకసారి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. అలా కలుపుకొని మనం ఏదైతే జాడీలో తీసుకోవాలనుకుంటే జాడీలో పెట్టుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోవచ్చు. స్టీలు, సిల్వర్ లాంటి వాటితోటి పెట్టుకోవద్దండి. పెట్టుకుంటే అది మొత్తం పాడైపోతుంది. ప్లాస్టిక్ దాంట్లోనే ఒక బకెట్ తీసుకొని అందులో ఒక ఇంచు మందం ఒక ఇంచు మందం ఆయిల్ వేసుకొని ముందుగా బకెట్లో, తర్వాత ఈ మామిడికాయ పచ్చడిని అందులో వేసుకోవాలి. అందులో మొత్తం కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం వేసిన తర్వాత పైన కూడా మిగిలిన ఆయిల్ని వేసుకోవాలండి. నాకు 4 గిన్నెలకి 2 గిన్నెల ఆయిల్ సరిపోయిందండి. మూడో రోజు తక్కువ అయితే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. మూడో రోజు మళ్ళీ కలుపుకోవచ్చు అండి. ఉప్పు కారం ఏవి తగ్గినా కూడా మూడో రోజు చూసుకొని మళ్ళీ ఒకసారి వేసుకొని కలుపుకోవచ్చండి. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తక్కువైనట్లయితే మళ్ళీ వేసుకొని కలుపుకోవచ్చు. అలా బకెట్లో వేసుకొని మొత్తం పైన ఆయిల్ కూడా వేసుకోవాలి, మిగిలిన ఆయిల్. ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్ ఎంతవరకు వస్తుందో చూసుకొని మూడో రోజుకి సరిపోకపోతే ఒక ఇంచ్ కంటే ఎక్కువ ఆయిల్ ఉండేటట్లు చూసుకోండి, వేసుకోండి. సరిపోకపోతే వేసుకుంటే అంతే అండి, రెడీ. దీనిని 3 రోజుల పాటు టైట్గా క్లాత్ కానీ మూత టైట్గా పెట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మూడో రోజు తీసుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా చూసుకొని పెట్టుకోండి. సరే, అంతే అండి. ఇలా చాలా టేస్ట్గా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.